ఆకులు రాలినంత మాత్రాన చెట్టు బాధపడదు. కాలం మారి కొత్త ఆకులు వస్తాయనే ధైర్యం. కష్టం వచ్చినప్పుడు బాధపడిపోకుండా ధైర్యంగా ఎదుర్కొంటేనే సుఖం అనుభవించవచ్చు. నీతి నిజాయితీతో బ్రతికే బతుకులో రాజసం ఉంటుంది. ఎందుకంటే ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. మరీ ముఖ్యంగా ఎవరికీ భజన చేయాల్సిన అవసరం లేదు. అదొక రాజసం అంతే. అలా బతకాలంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవే జీవితానికి నిజమైన ఆస్తులు. ముద్దాడినా కత్తి గాయమే చేస్తుంది. తెగ నరుకుతున్నా చెట్టు నీడనిస్తుంది. కొన్నిసార్లు మనం ఎంత చేసినా ఏమి చేసినా ఎవరి గుణం వారిదే.